మనం అయితే ప్రస్తుతానికి బోయంపల్లి మార్కెట్లో ఉన్నాం. మనం పాలకొల్లు నుంచి పోయి కొబ్బరికాయలు వేసుకొచ్చాం కరీంనగర్. అది వీడియో తీయడానికి అంతా ఏమి ఇంట్రెస్ట్ రాలేదు నాకు, చిరాకు చిరాకు ఉంది, తర్వాత చెప్తుందని గొడవ. ప్రస్తుతంగా నిన్న నైట్ వచ్చాను ఇక్కడికి. నిన్న నైట్ వస్తే ఇగో ఈ రోజు పొద్దున్నే పని అయింది. Eluru, Tanuku, Nidadavole phone చేశారు, జట్టోళ్ళు ఉంటారు కదా రమ్మని. లోడింగ్ మొదలెడదాం.
మనకి లోడింగ్ అయితే మొదలెట్టారు. మనకి ఎదర క్యాబిన్ దగ్గర రేకు ఉండదని మ్యాట్ తీసి ఎదరెట్టారన్నమాట. ఎందుకంటే ఇది హైదరాబాద్ క్యారెట్ గాలి తగిలినా పోతుంది. అది ఇండోర్ క్యారెట్ అయితే 4-5 రోజులు నిల్వ ఉంటుంది, వర్షంలో తడిసినా పర్లేదు. ఇది అలా కాదు. ఈ బీట్రూట్ బస్తాలు ఒకటి 65 నుంచి 75 కేజీల వరకు వచ్చేస్తాయి, 68, 72 అలాగా. అదే గోను సంచి బీట్రూట్ అయితే అంత వెయిట్ ఉండవు, 45 నుంచి 50 లోపు ఉంటాయి. ఇవి బాగా వెయిట్ ఎక్కువ.
లోడ్ అయితే అయిపోవచ్చేసింది. ఇంకా క్యాప్సికమ్ డబ్బాలను బీన్స్ మూటలు వేయాలంట, అవి వేసేస్తే అయిపోద్ది. కానీ అవతల పక్క టైర్ మళ్ళీ గాలి దిగిపోతుంది, నిన్నట్లాగే సేమ్ సిచ్యువేషన్. ఇప్పుడు ఇంక దారిలో ఇక్కడ దగ్గరలో ఇక్కడ ఎంఆర్ఎఫ్ షోరూమ్ ఉంటే 2 టైర్లు వేయించుకుని వెళ్ళిపోవాలి. చాలా రిస్క్ అయిపోయింది వ్యాపారం. టన్నేజ్ చూస్తేనేమో ఇంకా 4 టన్నులు దాటేసింది. ఏమో లోడింగ్ అయితే అయిపోయింది. కట్టగా జాయిగా బయలుదేరాను. ఇక్కడ ఎవరు చీపురు చూసినా బండి బ్రేకులు కొట్టినా సీసీ అని సౌండ్ వస్తుంది కదా, ఆ సౌండ్కి నా దగ్గర గాలి తగ్గిపోతుందని భయం వేస్తుంది. జాగ్రత్తగా టైర్లు మార్చేంత వరకు వెళ్తే సరిపోద్ది. ఇంకా అక్కడి నుంచి ఏదో తిప్పలు పడుతుంది. టైర్లు మార్చేస్తే ఇంక తిప్పలే ఉందో వెళ్ళిపోద్ది బండి. మనం 10ంటికి అయితే బండి వదిలాం, 11ంటికల్లా సిటీ దాటి బయటకు వచ్చేసాం. కొంచెం ఎదరికి వెళ్ళిన తర్వాత బండి పక్క ఆపుకుని చూద్దాం వాతావరణం, టైర్ వాతావరణం ఏంటనేది. సిటీలో ఏందాం అనుకున్నాం కానీ నాకు ఇంకా అక్కడెక్కడ బండి ఆపుతాం, మళ్ళీ ఏమైనా కేసులు రాస్తారా, నో పార్కింగ్ అంటారు, అయ్యి అంటారు, ఇయ్యి అంటారు, ఎందుకని ఇంకా అక్కడ ఆపకుండా వచ్చేస్తున్నాను. చూద్దాం ఎదరికి వెళ్ళిన తర్వాత బాగానే ఉంటాయి, జాయిగా లాగించేద్దాం, లేదంటే టైర్లు అయిందాం. టైం అయితే 11:30 అవుతుంది. గంటన్నరలో మనం 50 కిలోమీటర్లు వచ్చాం తాతీగా. లోడ్ అయితే బాగా హైట్ అయిపోయింది. క్యాప్సికమ్ బాక్స్లు వేసారు పైన.
ఎదర టైర్లు అయితే అసలు ఈట ఎక్కువ మన బండికి. ఈ వెనకాల టైర్లు పొగలు వచ్చేస్తున్నాయి. 50 కిలోమీటర్లుగా పొగలు వచ్చేస్తున్నాయి. ఏమవుతుందో చూడాలి. అట్ట అయితే మంచి నీట్గా కడతారులే, 300 తీసుకుంటారు కదా. జాయిగా అలా తాతీగా 45 50 పట్టుకుని వెళ్తున్నాను. ఇంకో 10 కిలోమీటర్లు వెళ్తే మొత్తం 100 కిలోమీటర్లు కంప్లీట్ అవుద్ది. ఆ 10 కిలోమీటర్లు దాటి ఎక్కడైనా భోజనం చేసామంటే ఒక అరగంట రెస్ట్ సరిపోద్ది. మళ్ళీ తర్వాత ఇంకొక 50 అలా కొట్టి మళ్ళీ ఆయిల్ కొట్టించుకుంటాం పావు గంట అలాగా తాజాగా ఇంటికి వెళ్దాం ఎదరగా. ఈ వైట్ కలర్ లైన్లు మాత్రం పెద్ద పెద్ద లైన్లు వేస్తే రైట్ బండి మొత్తం అదిరిపోతుంది ఈ లైన్లు. భోజనం చేసి మరి జాయిగా బయలుదేరాం. ఒక అరగంట రెస్ట్ ఇచ్చాను కాబట్టి కొంచెం కూల్ అయిన టైర్లు. మళ్ళీ ఇక్కడి నుంచి ఒక 50 కిలోమీటర్లు కట్టి అక్కడ ఒక ఆయిల్ కొట్టించుకున్నప్పుడు ఒక పావు గంట 10 నిమిషాలు వస్తే సరిపోద్ది. మనకి ఆంధ్రాలో కన్నా ఇక్కడ ఆయిల్ ఒక రూపాయిన్నర ఎంతో తక్కువ అనుకుంటా. ఒక 45 లీటర్లు కొట్టిస్తే కనీసం ఒక 50 రూపాయలైనా కలుగుతుంది మనకి ఆంధ్రాకి ఎక్కడికి. ఇప్పుడు ఏంటంటే మనకి ఇది పెద్ద టైమింగ్లో కానీ ఎక్కువ టైం ఉంది. కొంచెం గమ్మునే మనకి లోడింగ్ అయిపోవడం వల్ల సాయంత్రం 9, 9:30 కల్లా ఏలూరు వెళ్తే సరిపోద్ది. ఆ టైంకి అయితే ఎట్టేకెళ్ళిన అనుకుంటున్నాను, జాయిగా వెళ్ళినా చూద్దాం ఏ టైం అవుతుంది అనేది. నీట్గా 4500 ఆయిల్ కొట్టించాను. ఒక అర లీటర్ కింద ఒలిగా పోయింది. ఒక 3 లీటర్లు వాటర్ పట్టుకుని కూలింగ్ వాటర్ బయలుదేరాను. ఇంకా ఇక్కడి నుంచి మనకి ఏలూరు అయితే 170 కిలోమీటర్లు ఉంది. మామూలుగా అయితే 3 గంటలకు కొట్టేయచ్చు. మనం తాతీగా ఆగి ఆగి వెళ్తాం కాబట్టి ఒక 5 గంటలు పడేద్దాము. టైం అయితే 3:30 అవుతుంది.
This route avoids a road closure in 105 kilometers.
ఎలా లేదన్నా
You are on the fastest route. You should reach your destination by 6:22 p.m.
ఎగలా వెళ్ళిపోతున్నారు ఇలా. మనకి ఎలా లేదన్నా ఇంకొక టైం 9 అయిపోద్దాము, 8:30 9 అయిపోద్ది. అక్కడ దింపితే అక్కడి నుంచి ఒక గంటన్నరలో తొనుకుడేస్తాం. నిడదవోలుకి అయితే తెల్లారాకి వెళ్ళినా పర్లేదు, తెల్లారే లోపు వెళ్ళిపోవాలి, వెళ్ళిపోతాం. కాసేపు చట్నీ అయితే ఆపిన బండి పొగలు వచ్చేస్తున్నాయి టైర్లు. మనకు హైదరాబాద్ నుంచి ఇక్కడ అలా ఎక్కడ చెట్టు నీడ కనపడలేదు. ఇదేదో గోదావరి దగ్గరికి వచ్చాక తగిలింది, అది కూడా కొంచెం మాత్రమే నీడ. హైదరాబాద్ వస్తే అలా రోడ్డు పక్కన చెట్లు నీడ దొరకదు.
తెలంగాణ బార్డర్ అయితే దాటాం. 50 రూపాయలు ఇచ్చాం, 50 రూపాయలు ఇచ్చాం, 50 రూపాయలు. వాళ్ళ ఇష్టం, ఒక్కొక్కరు అయితే 100 అడుగుతారు, 50 అయితే తీసుకోరు. మనం పర్మిట్ తీసుకున్నా సరే 50, 100 మామూలే. ఇంకోటి ఏంటంటే అవతల నుంచి చేసుకొచ్చిన లోడ్ అయితే కొబ్బరికాయలు లోడు. అది ఏకం పొద్దున్న 5:30 కల్లా బండి ఎట్టేయాలన్నారు ఏలూరులోనే. నేను పొద్దున్నే లేచి బయలుదేరితే ఫోన్ ఎత్తలేదు. ఒక 5-6 కిలోమీటర్లు వెళ్ళిన తర్వాత ఫోన్ ఎత్తలేదు అంటే మన పార్టీ పురమాయించి అందరూ ఫోన్ చేస్తే సరే అటు నుంచి ఇలా వచ్చి వెనక్కి పాలకొల్లు వచ్చి అన్నారు. పొద్దున్న వెళ్ళిన బండి 7 కల్లా బండి పెడితే నైట్ 7:30కు లోడ్ చేశారు. మళ్ళీ అటు నుంచి వచ్చినప్పుడు ఇప్పుడు దాకా నేను కొన్ని సంవత్సరాలు అవుతుంది బండి, ఇప్పుడు దాకా ప్యాచి పళ్ళ రాత్రి పాటు. మళ్ళీ ఇది అయిపోతే అది ఎక్కడ కరీంనగర్ దగ్గర 10-15 కిలోమీటర్లు అన్నారు. కరీంనగర్ నుంచి 37 కిలోమీటర్లు ఉంది అన్లోడ్ పాయింట్. అక్కడి నుంచి బోయినపల్లికి 187 కిలోమీటర్లు, 2 టోల్ గేట్లు, మళ్ళీ అదొక 2,000 ఖర్చు. ఇవన్నీ చూసినాడు నాకు చిరాకు వచ్చేసేది. కనీసం వీడియో తీయడానికి ఇంట్రెస్ట్ లేదు. వెళ్ళిపో అంత కిరాయి కలగా. అది మొన్న జరిగిన కథ. ఇప్పుడు ఆ బార్డర్ దాటాం, చూద్దాం. ఇంకా 8 కల్లా వెళ్ళిపోతే పర్లేదు. 6:30కి అయితే మనం నున్న హైవే ఎక్కుదామని ఎలా వచ్చేసాం. ఎలా వచ్చినట్టుకు మళ్ళీ ఎదరగా హైవే అయితే ఏదో వర్క్ జరుగుతుందని హైవే ఎక్కనివ్వకుండా పక్క నుంచి పంపించారు బండ్లన్నీ. మళ్ళీ ఇలా రామపాడు సెంటర్కి వెళ్ళి అక్కడ ఎక్కాల. ఏమో తిప్పలు. మనం 8:00కల్లా అయితే కలపర్రు టోల్ ప్లాజాకి వచ్చాం. ఇక్కడ మొత్తం ట్రాఫిక్ జామ్, టోల్ గేట్ పని చేస్తలేదు ఎవడగా. టోల్ గేట్ దాటిన వెంటనే మనం 100 రూపాయలు చందా ఇచ్చాం. ప్రస్తుతానికైతే ఏలూరు ఊళ్ళో తిరుగుతున్నాం. ఇంకా ఎక్కడి నుంచో 10 కిలోమీటర్లు ఉంటుంది. 8:30 కల్లా బాగానే వచ్చి నేను అనుకుంటున్నాను. మరి ఇంత నేను నా లెక్క ప్రకారం అయితే ఇంకా అలా అలా ఆక్కుంటూ వచ్చినట్టుకు 10 అయిపోతుందేమో అనుకున్నాను. ఇప్పుడు 8 పావు అవుతుంది. పావు గంటలో ఊళ్ళోకి వెళ్ళిపోతాం మార్కెట్కి. అక్కడ ఒక అరగంటలో దింపేసుకున్నా 10, 10:30 కల్లా తణుకు మార్కెట్కి వెళ్ళిపోతాం. సరిపోద్ది టైం, కరెక్ట్ టైం అది. ఏలూరు మార్కెట్కి అయితే వచ్చాం. ఎదర బండి దిగుతుంది. ఆ బండి దిగాక మనకు దింపుతారంట. సర్లేని పట్ట ఇద్దాం అనుకుంటే క్యాప్షన్ బాక్సులు పైన ఉన్నాయి. పట్ట ఇప్పితే అవి పడిపోతాయి.
అక్కడి నుంచి ఎవడికి దొరకకుండా దొరకకుండా బాగానే వచ్చాం అనుకున్నాం, కానీ కరెక్ట్గా మన కలపటూరు కూడా వేసాడు 100 రూపాయలు పిడి.
బండి వచ్చేస్తే అరగంట అయింది. పట్టి ప్లైన్లు పెట్టాం, మరి ఇంకా అన్లోడ్ వస్తలేదు. అప్పుడు తొమ్మిది నుంచి అయితే ఫోన్లు వచ్చేస్తున్నాయి మనకి,
ఎప్పుడు వస్తారు ఎప్పుడు వస్తాను ఎప్పుడు వస్తాను.
ఇంకా ఇక్కడ దింపు మొదలెట్టలేదు. మన బండి అయితే దింపడం మొదలెట్టారు. స్లోగా దిగితే మాట, ఎందుకంటే ప్రతిది కూడా కాటా వేసుకుని కాటా రాసుకుని దింపుకుంటారు. దాని గురించి అన్లోడ్ కొంచెం టైం పడుతుంది.
8:30 బండి ఆడితే మొత్తానికి 10ంటికి ఖాళీ అయింది. ఖాళీ అంటే పూర్తిగా కాలే, అదే ఇక్కడ అన్లోడ్ అయ్యింది. గంటన్నర పట్టింది మనకి. ఆ బండి దింపి ఈ బండి దింపి ఆ బండి దింపి. టచింగ్ కెమెరా పెడితే మాత్రం ఇదే తలకాయ. అప్పుడే తణుకులో ఫోన్ చేసి వాయించేస్తున్నారు, ఎక్కడ ఎక్కడ ఎక్కడ. ఎంతగా అంత సరుకు అంతా ఒక కంపెనీదే తెలుసు, అయినా సరే బాబు వాయించేస్తూ ఉంటారు, ఇంకంతసేపు ఇంకంతసేపు అని. ఎలాగో మనకి ఇప్పుడు దగ్గర దగ్గర 2 టన్నులన్నర పైన లోడ్ దిగిపోయింది. మా అయితే బండిలో టన్ను టన్నున్నర టన్నున్నర ఉంటుంది, అంటే 2 టన్నుల పైన అంటే అది 3 టన్నులు దిగి ఉంటుంది. ఇంకా టన్నున్నర ఎంత లోడ్ ఉంటుంది. తుక్కు తుక్కిన బాధ ఇచ్చి బండి. 11:30 కల్లా మనం తణుకు మార్కెట్లోకి ఎంటర్ అయిపోయాం. మళ్ళీ ఇక్కడి నుంచి నిడదవోలు వెళ్ళాలి ఇంకా బ్యాలెన్స్. ఇంకా గుమత్త ఎవరు వస్తారంట, గుమత్తాన్ని ఎక్కించి ఇంకా ఇక్కడ నుంచి మళ్ళీ ఇంకో 4 క్యారెట్ అయ్యి వేస్తారంట. అవి కలిపి నిడదవోలు ఆడేయాలి. మార్కెట్ మొత్తం ఖాళీ. అదే ఇండోర్ క్యారెట్ వచ్చుంటే వాటికి మొత్తం మార్కెట్ నగరాలు ఆడిపోయింది.
ఇక్కడ ఇంకా క్యారెట్ వేసారు. అట్లకి ఇట్లకి కలిపి పాత పట్ట ఉంది కదా, అది కప్పేసి రెడీగా ఉన్నాం. గుమత్త అయితే 3ంటికి వస్తాడంట. కానీ 2 గంటలు పడుకుని 3ంటికి బయలుదేరి నిడదవోలులో దింపేయాలి.
మనోడైతే 3:30కు వచ్చాడు. ఆల్రెడీ మనకు తెలుసు నిడదవోలు మార్కెట్ మొదలైనప్పటికీ 4:30 5 అయిపోతుంది. కానీ ముందు వెళ్ళినా అక్కడ ఎవరు ఉండరు. కొంత తణుకులో ఇక్కడ పడుకుందాం అంటేనేమో దోమలు, ఇంకొచ్చేదాకా అలా జాగారం చేస్తామే. మళ్ళీ ఇప్పుడు అక్కడ 100 రూపాయలు పన్ను తీసుకుంటాడు, అది బొక్క. ఇంకా ఫైనల్గా మనకు బండి అయితే అన్లోడ్ అయిపోయింది వచ్చి రాగానే. ఇంక ఈ వీడియో అయితే ఇక్కడితో సెలవు.